Outsourcing employees J A C Andhra Pradesh. నా పేరు బడుగు వరపుత్ర. నేను మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. గత పద్దెనిమిదిన్నర సంవత్సరం నుంచి మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఆయా సంఘాలతో కలిసి అనేక హోదాలలో పనిచేస్తున్నప్పటికీ కూడా అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఎటువంటి మేలులైతే జరగలేదు. అనేకమైనటువంటి విధాలుగా నష్టాన్ని చేకూర్చాం. కాబట్టి ఈ తరుణంలో మనముగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మాత్రమే ఒక జేఏసీగా ఏర్పాటైపోయి ఈ జేఏసీని స్థాపించుకునడం జరిగింది. ఈ జేఏసీ స్థాపించుకున్న మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లా నుంచి జిల్లాల యొక్క సమావేశాలను ఏర్పాటు చేసి ఒక మహాజనసభను ఏర్పాటు చేసి ఆ మీటింగ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రేపు ఎనిమిదో తారీఖున విజయనగరం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ మహాజనసభకి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వారందరూ కూడా కలిసికట్టుగా వచ్చి మన నినాదం ఏదైతే ఉందో సమాన పనికి సమాన వేతనం అన్నటువంటి నినాదాన్ని మనం అందరం కూడా బలపరచాలి. ఎందుకంటే ఈరోజు సమాన పనికి సమాన వేతనం అని చెప్తున్నాము, కానీ సమానంగా పోరాటం లేదు. కొందరు మాత్రమే పోరాటం చేస్తున్నారు, కొందరు డ్యూటీలు చేసుకుంటున్నారు, కొందరు బయట ఉంటున్నారు. ఇలా అయితే ఎప్పటికీ కూడా మన సమాన పనికి సమాన వేతనం సాధించలేం. సమాన పనికి సమాన వేతనం సాధించడానికి ఇదొక మార్గదర్శకంగా నిలబడబోతుంది. రేపు ఎనిమిదో తారీఖున విజయనగరం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ మీటింగు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రేపు ఇరవై రేపు ఎనిమిదో తారీఖున శనివారం నాడు విజయనగరం వైపు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ ఈ మహాజనసభకు వచ్చి ఈ జనసభను విజయవంతం చేయండి. విజయవంతం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇది రాష్ట్రమంతటా కూడా వ్యాపించి అనేక రకాలైనటువంటి సమస్యలను పరిష్కార మార్గానికి ఈ యొక్క విజయనగరం పునాది కాబోతా ఉంది. సమాన పనికి సమాన వేతనము బలమైనటువంటి పునాదులు రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున విజయనగరంలో మన జేఏసీ నిర్మించబోతుంది. కాబట్టి విజయనగరంలో జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా అందరూ కూడా తప్పకుండా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జై విజయవంతం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితేనేమి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అయితేనేమి, ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితేనేమి, తర్వాత ఇతరత్ర ఎంప్లాయీస్కి అయితేనేమి ఇది ఒక కనువిప్పు కలిగించాలి. అంటే అవుట్సోర్సింగ్ ఇబ్బంది ఇంత జనం ఉంది కాబట్టి అవుట్సోర్సింగ్ ఇబ్బంది ఇంత ఇబ్బందులు పడుతున్నారా, సమానమైనటువంటి పని చేస్తూ సమాన వేతనం తీసుకొనుకోకుండా ఇన్ని ఇబ్బందులు గురవుతున్నారా అని తెలియాలంటే ఇటువంటి మహాసభలు మనము పెట్టక తప్పడం లేదు. కాబట్టి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క సమావేశానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మేము కోరుతూ ఉంటున్నాం. మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున ఎటువంటి సహకారాలు కావాల్సిందిగా మేము అందించడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అన్ని రంగాలలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా విరివిగా పాల్గొని ఈ యొక్క మీటింగ్ను విజయవంతం చేయవలసిందిగా మరొకసారి మీకు అందరికీ తెలియపరచుకుంటూ జై అవుట్సోర్సింగ్, జై జై అవుట్సోర్సింగ్, జై హింద్.